అది మరింతగా బలపడి డీప్ డిప్రెషన్ అంటే తీవ్ర వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉంది. అది క్రమేపీ రేపు ఈవినింగ్ కానీ రేపు రాత్రికి కానీ ఒరిస్సా అండ్ వెస్ట్ బెంగాల్ ఆ, తీరంలో ఉన్నటువంటి పూరి మరియు దీఘా ఈ ప్రాంతం మధ్యలో ఆ, తీరాన్ని దాటేటువంటి అవకాశం ఉంది. దీన్ని ఈ నేపథ్యంలో మన తీరం వెంబడి ఉన్నటువంటి కోస్తా జిల్లాలకి మనకి వైడ్ స్ప్రెడ్ రైన్స్, ఉత్తరాంధ్ర వరకు అయితే వైడ్ స్ప్రెడ్ రైన్స్, దక్షిణ కోస్తా వరకు అయితే మెనీ ప్లేసెస్లోను moderate rains with heavy rains, some ప్లేసెస్లో అయితే heavy to very heavy rainfalls, మరికొన్ని ఆ, జిల్లాలకైతే నెక్స్ట్ టూ డేస్ వరకు ఇవాళ రేపటి వరకు కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా మనం ఫోర్కాస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్లో more than nineteen centimeters record అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి జిల్లాలు ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం. ఈ రెండు జిల్లాలు కూడా ఇవాళ రేపు కూడా ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ ఉండే అవకాశం ఉన్నట్టు చెప్పాం. ఈ మూడు జిల్లాలు కూడా రెడ్ అలర్ట్ కూడా డిక్లేర్ చేయడం ఆ, జరిగింది. నెక్స్ట్ హెవీ టు అంటే భారీ టు అతి భారీ వర్షపాతం కూడా మరికొన్ని జిల్లాలకి ఈ- ఈవేళ మ- అంటే ఈ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్తున్నాం. అవి విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ అండ్ యానం. ఈ జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షపాతం నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు. అలాగే నెక్స్ట్.